ఏ యూట్యూబ్ ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అంటారు. బట్ నేను సబ్స్క్రైబ్ చేసుకోమన్నట్లా చేసుకోవద్దు కూడా. దయచేసి భారత్ మాతాకి జై లేదా I love India అని ఒక్క కామెంట్ చేయండి చాలు, కొండంత బలం మాకు. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకుని ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఈరోజు మనం మాట్లాడుకోబోయేది. ప్రపంచ స్థాయిలో మాట్లాడుతుంది అందరూ ఏంటంటే putin గురించి. అసలు ఈ putin అలాగే ఆపరేషన్ సింధూర్ని మోడీ నిర్వహించిన విధానం కంపారిజన్ ఇది ఎలా ఉందంటే, జియో పాలిటిక్స్లో మీకు ఎప్పుడైనా ఇలాంటి ఈవెంట్స్ ఆలోచనలు ఎంత లోతుగా వీళ్ళు ఆడిచ్చే గేమ్, చెస్ గేమ్, ఎన్ని మూవ్స్ మీరు క్యాలిక్యులేట్ చేయాలి, ఆ స్థాయిలో కంపారిజన్ putin and modi మధ్య ఎలా చేయగలిగారు వీళ్ళు అంటే, యావత్ ప్రపంచం కూడా ఈ putin యొక్క తెలివితేటలు మోడీ యొక్క తెలివితేటల గురించి మాట్లాడుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది. అంటే గమనిస్తే యుద్ధం రష్యా యుక్రెయిన్ యొక్క యుద్ధాన్ని మీరు గమనిస్తే ఫిబ్రవరి వస్తే నాలుగు వేలు అవుతుంది, ఐదో ఏడాదిలోకి ఎంటర్ అవుతుంది. యుద్ధం ఆగే పరిస్థితి ఏమోలా కూడా కనిపించట్లేదు. కానీ మీరు putin యొక్క టేక్ అవేస్, చెస్ బోర్డు అంటున్నాం కదా, చెస్ బోర్డులో మీరు ఆడాలన్నప్పుడు ఒక గ్రాండ్ మాస్టర్ ఆడాలి అన్నప్పుడు ఎన్ని ఎత్తులు పై ఎత్తులు. డూనాస్క్ అనబడే ఒక ప్రాంతం యుక్రెయిన్లో ఉంటుంది. ఏం జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్ ఉంటే మనం నిజంగా షాక్ అవుతాం. ఒక పదివేల మంది యుక్రెయిన్ సైనికులు మేము ఇక యుద్ధం చేయలేము, మా వల్ల కాదు, మా ప్రాణాలను మేము కాపాడుకోవాలి అని చెప్పి వీళ్ళు సరెండర్ అయిపోయారు. ఇదే విషయాన్ని యుక్రెయిన్ కమాండర్స్ జెలెన్స్కీ చెప్తున్నారు, అయ్యా ఇక మీదట మేము యుద్ధం చేయలేము అని మన సైనికులు ఈ పర్టికులర్ ప్రాంతంలో చెప్తున్నారు, మనం ఏం చేయాలి? జెలెన్స్కైకి ఏమో యుద్ధం కావాలి. సో యుద్ధం ఆగిపోయిందా అంటే జెలెన్స్కై కదా, పుతిన్కి నష్టం ఎక్కువ, అందువల్ల ఈ ఆట. అంటే putin తలుచుకుంటే యుద్ధాన్ని ఒక రోజులో ముగించేయగలడు. ఇది ఎట్లా చెప్తున్నారంటే యుద్ధ నిపుణుల అనాలిసిస్ చూస్తే మనకు షాకింగ్గా ఉంది. రష్యా వాళ్ళకి సంబంధించిన పెద్ద పెద్ద బాంబర్ విమానాలు ఉంటాయి కదా, అవి ప్రపంచంలో అమెరికా రష్యా వద్దే ఉన్నాయి. ఇవి దాదాపు అరవై ఉన్నాయి రష్యా దగ్గర. అంటే ప్రపంచ దేశాల మీద వీళ్ళు బాంబులు వేయాలనుకుంటే అమెరికా రష్యా ఏకంగా అరవై విమానాలు వీళ్ళు వాడగలరు. ఇవాల్టి వరకు భారత్ లాంటి దేశం ఎయిర్ పవర్ బాగున్నా కూడా మన దగ్గర అలాంటిది లేదు. రష్యా దగ్గర ఏకంగా అరవై బాంబర్లు ఉన్నాయి. సో వీటిని జెలెన్స్కీ టార్గెట్ చేశాడు, తన డ్రోన్ల ద్వారా ఈ బాంబర్స్ ధ్వంసం చేయాలి. రెండేళ్ల పాటు మా ప్లానింగ్, యుక్రెయిన్ యొక్క డ్రోన్స్ వచ్చాయి, బాంబర్ల మీద దాడులు చేశారు, ఎన్నో బాంబర్లు బూడిదైపోయిన పరిస్థితి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే putin కావాలని, అంటే ఇది ఒక కేజీబీ మాస్టర్ మైండ్, అంటే కావాలని యుక్రెయిన్ వాళ్ళు చేయబోతున్నారు, ఇన్ఫర్మేషన్ putin దగ్గర ఉంది, అయినా కూడా చేయనివ్వండి, అంటే వాళ్ళని ఎలవ్ చేయండి. అమెరికా యుక్రెయిన్ వెస్టర్న్ కంట్రీస్ చాలా బాగా దెబ్బలు కొట్టాము, రష్యాకి చాలా పెద్ద నష్టము అని అనుకుంటాం, తెలిసే ఎలవ్ చేశారు అనేది ఇక్కడ బిగ్గెస్ట్ ప్లాన్ అనమాట. ఉద్దేశం ఏంటంటే యుక్రెయిన్ ఇంత పెద్ద దాడులు రష్యా మీద చేసింది కాబట్టి రష్యా వాళ్ళు ప్రతీకారంగా ఎన్ని దాడులైనా చేయొచ్చు, అంటే యుద్ధం కొనసాగడానికి ఇది అతిపెద్ద కారణం, అత్యంత ముఖ్యమైన కారణంగా ప్ర ప్రపంచానికి చూపించాలి. బెలారస్ అనబడే దేశం నుంచి ఒక బెలూన్ ఎగురుతుంది. ఈ బెలూన్ లోపల ఏముంది? అణువస్త్రం ఏమన్నా putin పెట్టించాడా? సడన్గా ఇది పేలిపోతుందా? ఇది ఏం జరుగుతుంది అనేది ఆ రోజుల్లో అశ్వమేధ యాగం చేసినప్పుడు గుర్రం వెళుతూ ఉంటుంది, వెళుతూ ఉంటుంది. ఎవరి గుర్రాన్ని పట్టుకుంటారో వాళ్ళ మీద చక్రవర్తి యుద్ధం ప్రకటిస్తాడు. అట్లాగే ఈ బెలూన్ ఎగురుతుంది, దీన్ని ఏం చేయాలి? ఆ బెలూన్ని ప్రపంచ దేశాలు, ముఖ్యంగా యూరోప్ దేశాలకు అర్థం కావట్లేదు. ఒక యాభై దేశాలు టోటల్గా రష్యాని లేకుండా చేయాలి, ఇరవై వేల శాంక్షన్స్ అని అన్నారు. కానీ వాళ్ళు ఒక బెలూన్ వదిలిపెట్టి కుదిరితే బెలూన్ షూట్ డౌన్ చేయండి, ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నాడు putin. ప్రజలకి భయము, దేశాలకి భయము, ఎవరు ఈ బెలూన్ ఆపలేకపోతున్నారు. అంటే ఈ మైండ్ గేమ్ను మనం ఒకసారి గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు putin ఓడిపోతారు, రష్యా ఓడిపోతుంది, చాలా మేజర్ క్రైసిస్లో పడిపోతారని అందరూ అనుకున్నారు. కానీ జరిగింది ఏంటి? మొత్తం యూరోప్ ఇవాళ భయం భయంగా ఉంది, డ్రైన్ అవుట్ అయిపోయి ఉన్నారు, ఎనర్జీ లేదు, ఆయిల్స్ లేవు, కొనాలంటే అమెరికా వద్ద కొనాలి, వాళ్ళు కాస్ట్లీ, ఏం చేయాలి? వింటర్ సీజన్ ఒక పక్క. దీన్ని వీళ్ళు ఆపరేషన్ సింధూర్తో కంపేర్ చేస్తున్నారు. మన ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీ దాకా రాబోతుంది కాబట్టి పాకిస్తాన్ నేవల్ ఫోర్సెస్ వాళ్ళ సైనికులు చల్లా చెదురుగా పారిపోయారు. ఎవరికి వాళ్ళు అక్కడక్కడ పారిపోయి కొంతమంది దాక్కుని, కొంతమంది సివిలియన్ పోర్ట్స్లో దాక్కుని, వాళ్ళ ఫ్రిగేట్స్ని దాచుకుని సివిలియన్ పోర్ట్స్లో దాచుకుని బయటకు వచ్చి ఏం జరుగుతుందో, భారత్ విమానం కనిపిస్తేనే పారిపోయిన సిచ్యువేషన్ ఉంది ఆపరేషన్ సింధూర్లో. ఇప్పుడు యుక్రెయిన్లో అదే పరిస్థితి ఉంది, యుక్రెయిన్ సైనికుల యొక్క పరిస్థితి కూడా అదే ఉంది. టోటల్గా సరౌండ్ చేస్తారు, రష్యా విమానాలు ఎక్కడ వస్తాయో తెలియనట్టుగా. అంటే అగ్రరాజ్యం రష్యా అంటే ప్రపంచంలో అదే ట్యాగ్ను వాళ్ళు చాలా తెలివిగా స్ట్రాంగ్గా నిలుపుకున్న పరిస్థితి కనిపిస్తుంది.